నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా అంటే తాజాగా ఏదైతే కూటమి ప్రభుత్వంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలను చూస్తే గడిచిన 5 ఏళ్లు వల్లభనేని వంశీ ఏదైతే 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తుపైన గెలిచి ఆ తర్వాత పార్టీ ఫిరాయించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతగా మారిపోయి ఏ రకంగా అయితే ఒక అరాచకపు ఎమ్మెల్యేగా పేరు పొందాడు, ఒక అరాచకవాది అనేటువంటి పేరును కూడా ముద్రించుకున్నటువంటి వ్యక్తి వల్లభనేని వంశీ. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి అండదండలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నీడలో ఉంటూ ఏ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించాడు, ఏ రకంగా వాళ్ళపైన దాడులకి తన అనుచరుల్ని అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఉసిగొల్పాడు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపైన దాడులు కావచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీ నేతలపైన దాడులు కావచ్చు. ఒకానొక సందర్భంలో ఎవరైతే గనక అక్కడ ఉండేటువంటి కొంతమంది ఆర్థికంగా బలమైనటువంటి వ్యక్తులు, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నా, లేదు వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరబోతా ఉన్నా కూడా ఒక అక్కసు వెళ్ళగక్కుతూ వాళ్ళపైన నేరుగా కిరాయి మూకల్ని తీసుకొచ్చి హత్యాయత్నాలకు కూడా పాల్పడినటువంటి ఘటనలన్నీ కూడా గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ అరాచకపు వాదిగా పేరు పొందినటువంటి ఎమ్మెల్యే, ఆనాటి ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో జరిగినటువంటి దుర్మార్గాలు. మరి గన్నవరంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులన్నా లేదు ఆ పార్టీ కార్యకర్తలన్నా కూడా వాళ్లపైన తన అనుచరులతోటి, రౌడీ మూకలతోటి దాడులు చేయించి వాళ్ళంతా కూడా గ్రామాలు విడిచిపోయేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి వ్యక్తి వల్లభనేని వంశీ. ఇక ఒకటి కాదు, రెండు కాదు, అక్రమ కేసులు పెడుతూ, ఏదైతే తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు కూడా చేయించేందుకు ఎన్నో కుట్రలు పన్నినటువంటి పరిస్థితులు. ప్రధానంగా చూస్తే ఏదైతే యువగళం పాదయాత్ర సమయంలో నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్ర గన్నవరం చేరుకున్నటువంటి సందర్భంలో మరి ఆ యువగళం సభ గన్నవరంలో ఏదైతే నిర్వహించారో ఆ సభలో అటు అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, లేదంటే దేవినేని ఉమా గారు కావచ్చు, బోండా ఉమా గారు కావచ్చు, అలాగ తెలుగుదేశం పార్టీ నేతలు కొల్లు రవీంద్ర గారు వీళ్ళు కొంత ఆవేశపూరితంగా చేసినటువంటి ఆ ప్రసంగాలు ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా ఆనాడు తమ చేతుల్లో అధికారం ఉంది, పోలీసుల అండదండలు ఉన్నాయి అని చెప్పేసని జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసుల అండదండలు చూసుకుని పేట్రేగిపోయారు. మరి వాటిపైన కూడా తప్పుడు కేసులు పెట్టించి ఏకంగా అయ్యన్న పాత్రుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని, అలాగే దేవినేని ఉమామహేశ్వరరావు గారిని, బోండా ఉమామహేశ్వరరావు గారిని, కొల్లు రవీంద్ర గారి పైన వీరందరిపైన కూడా కేసులు పెట్టించి వాళ్ళందరినీ అరెస్టులు చేయించాలని చూశారు. కాకపోతే ఆనాడు ఆ పప్పులేం ఉడకలేదు. కానీ ఏదైతే యువగళం పాదయాత్ర గన్నవరంలో జరుగుతున్నటువంటి క్రమంలో కూడా రెచ్చగొట్టేటువంటి ధోరణిలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి మరి తమ కిరాయి మూకల్ని అలాగే రౌడీ మూకలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా యువగళం పాదయాత్రకు అడ్డంకులు సృష్టించాలి అని చెప్పేసి అని కూడా కుట్రల పని వాళ్ళందరినీ కూడా ఉసిగొల్పినటువంటి వైనాలు కూడా ఆనాడు చూసాం. ఇక అదే సమయంలో ఏదైతే రంగబాబు అనేటువంటి ఒక ఆర్థికవేత్త అలాగే వ్యాపారవేత్త, ఆయన ఆర్థికంగా కూడా చాలా బలమైనటువంటి వ్యక్తి. మరి అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరిన తర్వాత ఈ రంగబాబు అనేటువంటి వ్యక్తి కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడంతో దానిపైన కూడా కక్ష పెంచుకున్నటువంటి వల్లభనేని వంశీ హైదరాబాద్ నుంచి కొంతమంది కిరాయి మూకల్ని, కిరాయి రౌడీల్ని గన్నవరానికి తెప్పించి ఏకంగా ఆయన పైన హత్యాయత్నానికి కూడా పాల్పడినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఫోటో ఉందో ఇదంతా కూడా వాళ్ళు చేసినటువంటి ఆనాడు ఆ హత్యాయత్నం రంగబాబు పైన ఏ రకమైతే ఆయన్ని హతమార్చేందుకు చేసినటువంటి ఒక దాడిలో భాగంగా అప్పుడు వచ్చినటువంటి కొన్ని వీడియోల్లోకి సంబంధించినటువంటి ఫోటోలు ఇవి. అయితే ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఎన్ని దాడులు చేసినా ఆనాడు వల్లభనేని వంశీ పైన కావచ్చు, లేదంటే ఆయన అనుచరుల పైన కావచ్చు, అలాగే ఆయన ఏదైతే గనక ప్రోత్సహించినటువంటి ఆ రౌడీ మూకలు, ఏదైతే కిరాయి మూకలు పక్క రాష్ట్రాల నుంచి కూడా కిరాయి రౌడీల్ని ఇక్కడికి తెప్పించి ఇలాంటి హత్యాయత్నాలకు పాల్పడ్డారు. మరి ఈ సంఘటనల పైన ఆనాడు ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పోలీసులు ఎక్కడైనా కేసులు నమోదు చేశారంటే ఎక్కడా పెద్ద ఎత్తున కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి లేదు. రంగబాబు అనేటువంటి ఒక వ్యాపారవేత్త, ఆర్థికంగా చాలా బలమైనటువంటి వ్యక్తి, అలాగే ఆయన ఇంకొంతమంది ఆయనతో పాటు ఉండేటువంటి వాళ్ళను కూడా తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేర్పించేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి అక్కసుని పెంచుకున్నటువంటి వల్లభనేని వంశీ ఆయన పైన హత్యాయత్నం చేయిస్తే రౌడీ మూకల పైన ఆ అంశంలో కూడా కేవలం ఆనాటి ప్రభుత్వంలో పోలీసులు నామమాత్రంగా కేసులు పెట్టి కేవలం 1-2 సెక్షన్ల కింద వాళ్ళ, అది కూడా ఏంటంటే స్టేషన్ బెయిల్ వచ్చి బయటకు వెళ్ళిపోయే విధంగా నామమాత్రంగా కేసులు పెట్టారు తప్పితే ఎక్కడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు. మరి ఆనాడు అధికారం అండ చూసుకుని అధికారం మన చేతిలో ఉందని చెప్పి వల్లభనేని వంశీ విరవీగిపోవటానికి ఇదొక ఉదాహరణ అయితే, వీటితో పాటుగా యువగళం పాదయాత్ర కావచ్చు, లేదంటే గనక తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కావచ్చు, ఏ రకంగా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేయడం, అక్కడ ఉండేటువంటి వాహనాల్ని తగలపెట్టడం. మరి ఆ ఘటనలో కూడా పట్టాభి గారు అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో ఆయన పైన దాడి చేసినటువంటిది కావచ్చు, తెలుగుదేశం పార్టీ నేతలు అక్కడికి వెళ్తే వాళ్ళ పైన కూడా ఈ వల్లభనేని వంశీకి చెందినటువంటి రౌడీ మూకలు, అనుచరులుగా చెప్పుకునేటువంటి రౌడీ మూకలు ఎవరైతే ఉంటారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు పెద్ద ఎత్తున దాడులు చేసినటువంటి పరిస్థితి. మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తే కూడా ఎక్కడా కేసులు పెద్ద ఎత్తున నమోదు చేసినటువంటి పరిస్థితులు లేవు. ఆ సెక్షన్లు కూడా, ఆ కేసులు నమోదు చేసినా కూడా కేవలం ఏదో తూతూ మంత్రంగా కేసు నమోదు చేయాలి అని చెప్పి ఆనాడు పోలీసులు కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి, ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి సహకారం అందించినటువంటి పరిస్థితులు. మరి పోలీసులు కూడా తమకు తోడవడంతో వల్లభనేని వంశీ అండ్ గ్యాంగ్ పేట్రేగిపోయినటువంటి విధానం అయితే గనక గన్నవరం మొత్తాన్ని కూడా అట్టుడికించేసినటువంటి పరిస్థితులు. ఇక అదే సమయంలో వల్లభనేని వంశీకి చెందినటువంటి ఈఏ రౌడీ మూకలు సోషల్ మీడియా ముసుగులో మరి పెద్ద ఎత్తున మార్ఫింగ్ ఫోటోలు కావచ్చు, బూతులు తిడుతూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో జుగుప్సాకరమైనటువంటి పోస్టులు కూడా పెడుతూ ప్రత్యర్థి పార్టీలపైన ఏదైతే సోషల్ మీడియా ముసుగులో దాడులు, ప్రత్యక్షంగా కూడా తెలుగుదేశం పార్టీకి ఎవరైనా సానుభూతి పరులుగా ఉంటున్నారు అంటే వాళ్లపైన దాడులు చేయడం, గ్రామాల్లో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కూడా అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఈ రౌడీలు గూండాలు ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా వెళ్ళి దాడులు చేస్తూ ఉంటే గ్రామాల్లో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గ్రామాలు విడిచి పారిపోయేటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున గన్నవరం నుంచి అటు హైదరాబాద్కో లేదంటే గనక బెంగళూరుకో ఇంకో చోటకో పారిపోయి అక్కడ తలదాచుకున్నటువంటి పరిస్థితులు గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ముఖ్యంగా వల్లభనేని వంశీ అరాచకపు ఎమ్మెల్యేగా ఆనాడు ఆయన చేసినటువంటి అరాచకాలకి అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితులు. ఇక యువగళం పాదయాత్ర తర్వాత ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయంలో కూడా ఏదైతే ప్రస్తుతం కడప ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాధవిరెడ్డి గారు, ఆవిడ కూడా గన్నవరానికి వస్తున్నటువంటి క్రమంలో మరి ఇదే వల్లభనేని వంశీకి చెందినటువంటి అనుచరులు మరి ఆవిడ్ని అడ్డుకుని ఆవిడ కార్ టైర్ల కింద పెద్ద ఎత్తున ఇంతింత సైజులో ఉండేటువంటి రాళ్లు అడ్డం పెట్టేసి ఆవిడ కార్ని ముందుకు పోనీయకుండా ఆవిడ పైన కూడా దాడి చేసేటువంటి ప్రయత్నాలు చేయడం. మరి ఆ రోజున ఆవిడ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి పోలీసులకి ఫిర్యాదు చేద్దామంటే పోలీసులు అక్కడికి వచ్చి ఆవిడ్ని వెనుదిరిగి వెళ్ళిపోవాలి అని చెప్పడం. అక్కడ ఆల్రెడీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. కానీ పోలీసులు కూడా ఏ రకంగా ఈ అరాచకవాది అయినటువంటి ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీకి ఆనాడు సహకారాన్ని అందించారు అనేటువంటిది ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయినటువంటి పరిస్థితి. మరి ఆనాడు మాధవిరెడ్డి గారు ఆవిడ ధైర్యంగా నిలబడి నేను ముందుకే వెళ్తాను తప్పితే వెనక్కి వెళ్ళేది లేదు అని చెప్పి ఆవిడ ధైర్యం చేసి ముందుకు వెళ్ళారు. ఆవిడ వెళ్ళేటువంటి సమయంలో ఆవిడ వాహనం పైన కూడా దాడి చేసేటువంటి కుట్రలు పన్నారు, దాడి చేసేందుకు రాళ్లు సమీకరించుకున్నారు. అయినా కూడా పోలీసులు ఎక్కడా కూడా స్పందించినటువంటి పరిస్థితులు లేవు, వాటిపైన కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితులు లేవు. ఇక యువగళం పాదయాత్రలో ఏ రకంగా నారా లోకేష్ గారిని అడ్డుకోవాలనేటువంటి కుట్రలు వల్లభనేని వంశీ చేశాడు అనేటువంటిది ఆనాడు పెద్ద ఎత్తున ప్రసారమైనాయి. అలాగే యువగళం సభలో మాట్లాడినటువంటి అంశాలపైన కూడా తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులకు పాల్పడాలని చెప్పి ఏదైతే ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారి పైన కూడా కేసులు పెట్టారు. ఏదైతే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారి పైన కేసులు పెట్టారు, దేవినేని ఉమా గారిని, నారా లోకేష్ గారి పైన కూడా కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేయాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ ప్రయత్నాలు ఎక్కడా సాఫీ కాలేదు, కానీ అవన్నీ ఎక్కడ సాధ్యం కాలేదు. కానీ వీటిపైన ఏదైతే గడిచిన 5 ఏళ్లు మరి వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో జరిగినటువంటి దాడులు కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు, దాష్టికాలు కావచ్చు, వీటిపైన ఆనాడు ఎక్కడ కేసులు నమోదైనటువంటి పరిస్థితులు లేవు. అంతేకాకుండా ఏదైతే కొన్ని వందల వేల కుటుంబాలు మరి తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నారని చెప్పి వాళ్ళపైన దాడులు చేస్తే వాళ్ళందరూ గ్రామాలు విడిచిపోయినటువంటి పరిస్థితులు. మరి ఏదైతే వీటన్నిటిపైన ఒకవైపున రంగబాబు అనేటువంటి వ్యాపారవేత్త పైన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాడు, ఆ పార్టీలో చేరాడు అని చెప్పి ఆయన పైన హత్యాయత్నం చేయడం పైన ఆ కేసు నమోదైంది. కానీ నామమాత్రంగానే ఆ కేసు నమోదైనటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఏదైతే దాడి చేశారో దాని విషయంలో కూడా నామమాత్రంగానే కేసు నమోదైనటువంటి పరిస్థితి. ఇక తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కార్యకర్తల పైన వందల మంది పైన వేల మంది పైన దాడులు చేస్తే అసలు కేసులే నమోదైనటువంటి పరిస్థితులు లేవు ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. కానీ ప్రస్తుతం ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి అటువైపున ఏదైతే గ్రామాలు విడిచి పారిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా రగిలిపోతా ఉన్నారు. మరి తమపైన దాడులు చేసినటువంటి వాళ్ళపైన కేసులు నమోదు చేయాలని చెప్పి అలాగే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నటువంటి క్రమం. అదే సమయంలో గతంలో హత్యాయత్నం కేసు కావచ్చు, మాధవిరెడ్డి గారు వచ్చినటువంటి సమయంలో ఆవిడపైన దాడి చేసేందుకు చేసినటువంటి కుట్ర కావచ్చు, యువగళం పాదయాత్ర సందర్భంగా ఆనాడు అల్లర్లు సృష్టించే విధంగా ఏదైతే రెచ్చగొట్టేటువంటి ధోరణిలో అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఏ రకంగా అయితే గనక కవ్వింపు చర్యలకు పాల్పడ్డారో, దాడులకి యత్నించారో, మరి ఈ అంశాలపైన ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో కూడా కేసులు నమోదవుతా ఉన్నాయి. ఇప్పటికే 2 కేసుల్లో వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ముఖ్య అనుచరులను కూడా పోలీసులు అరెస్టులు చేసినటువంటి పరిస్థితి. ఇక రాబోయేటువంటి 2-3 రోజుల్లోనే ఏదైతే యువగళం పాదయాత్ర పైన దాడి కావచ్చు, లేదంటే ఆ పాదయాత్రలో కవ్వింపు చర్యలకు పాల్పడడం కావచ్చు, అలాగే ఆనాడు మరి ప్రస్తుత స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారి పైన, నారా లోకేష్ గారి పైన, కొల్లు రవీంద్ర గారి పైన, ఇలాగ తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలపైన పెట్టినటువంటి కేసులు మరి ఏ రకంగా వాళ్ళపైన తప్పుడు కేసులు బనాయించారు, అది ఎవరి ప్రోద్బలంతో బనాయించారు, వీటిపైన కూడా అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వాటిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వీటితో పాటుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి వ్యక్తుల్ని కూడా పోలీసులు గుర్తించేటువంటి పనిలో పడ్డారు. ఇప్పటికే పలువురిని గుర్తించినటువంటి పోలీసులు మీ వాళ్ళ వెనక ఉన్నటువంటిది ఎవరు, అసలు ఆ దాడికి ప్రేరేపించింది ఎవరు, ప్రోత్సహించింది ఎవరు అని చెప్పి పూర్తిగా కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. ఆ అంశంలో కూడా ఆ కేసులో కూడా చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు మరొక 2-3 రోజుల్లోనే ఉండబోతున్నట్లుగా కూడా సమాచారం అందుతా ఉంది. వీటితో పాటుగా ఏదైతే అటు కడప ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాధవిరెడ్డి గారి పైన దాడి అంశం, ఇలాగా అనేక కేసులన్నీ కూడా ప్రస్తుతం వల్లభనేని వంశీ మెడకి చుట్టుకోబోతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే గన్నవరం అంటే గన్నవరానికి తానొక సామంత రాజులాగా, మకుటం లేని చక్రవర్తిలాగా ఫీల్ అయ్యి అక్కడ ప్రత్యర్థి పార్టీలే ఉండకూడదు అనే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులన్నా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులన్నా కూడా విచక్షణారహితంగా ఏదైతే ఒక అరాచకపు శక్తిగా అక్కడ వల్లభనేని వంశీ వ్యవహరిస్తూ విచక్షణారహితంగా దాడులు చేయించారో వాటన్నిటిపైన కూడా ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చర్యలు ప్రారంభమైనాయి. అందుకే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది వల్లభనేని వంశీ కూడా మరి కొద్ది రోజుల్లోనే. ఎందుకంటే ప్రతి ఒక్క దాడి వెనకాతల తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగింది అంటే అది వల్లభనేని వంశీ ఆదేశాలు లేకుండా జరిగేటువంటి పరిస్థితులు కావు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకురాలు ఏదైతే గనక కడప ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి గారు ఆనాడు కేవలం పార్టీ నాయకురాలుగా అక్కడ పర్యటనకు వస్తే ఆవిడని అడ్డుకుని ఆవిడ వాహనం పైన దాడి చేయడం అంటే మరి వల్లభనేని వంశీ ఆదేశాలు లేకుండా అవ్వవు. యువగళం పాదయాత్రను అడ్డుకునేటువంటి కుట్ర, లేదంటే గనక అక్కడ కవ్వింపు చర్యల కింద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి దాడులకు యత్నించడం అంటే వాటి వెనకాతల వల్లభనేని వంశీ తాలూకు హస్తమే. ఆయన ప్రోద్బలంతో ఇలాంటి అరాచకాలన్నీ కూడా జరిగినాయి. మరి ఇవన్నీ కూడా రేపు పోలీసుల విచారణలో ప్రస్తుతం అరెస్ట్ అవుతున్నటువంటి వాళ్ళు. ఎందుకంటే వల్లభనేని వంశీ నేరుగా బయటకు వచ్చి అక్కడ దాడులు చేయలేదు కదా, మళ్ళీ ఆయనకున్న రౌడీ మూకల్ని పెట్టుకుని చేయించాడు. కాబట్టి ఇందులో ఎవరైతే గనక ప్రత్యక్షంగా దాడులకు పాల్పడ్డారో వాళ్ళని అరెస్టులు చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళంతా మరి తమని వెనకుండి నడిపించింది వల్లభనేని వంశీ అనేటువంటి పేరు చెప్పినట్లయితే గనక ఖచ్చితంగా వాళ్ళు చెప్పడం కూడా ఖాయంగానే కనిపిస్తూ ఉంది. మరి ఆ చెప్పినటువంటి క్రమంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క కేసులోనూ కూడా వల్లభనేని వంశీనే A1గా కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఈ క్రమంలోనే అతి తక్కువ రోజుల్లోనే గన్నవరానికి చెందినటువంటి అరాచకపు వాదిగా, అరాచకపు ఎమ్మెల్యేగా కూడా పేరొందిన వల్లభనేని వంశీ అరెస్ట్ కావడం మాత్రం అతి త్వరలోనే కాబోతా ఉంది అనేటువంటిది కూడా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.